Hello friends, welcome back to our channel. ప్రధాని మోదీ అమెరికా పర్యటనలో భాగంగా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా అమెరికాలో అక్రమంగా ఉంటున్న భారతీయుల విషయం చర్చకు వచ్చింది. ఈ క్రమంలోనే అమెరికాలో ఉన్న అక్రమ వలసదారులైన భారతీయులను స్వదేశానికి తీసుకువచ్చేందుకు అన్ని రకాల చర్యలు తీసుకుంటామని ప్రధాని మోదీ వెల్లడించారు. ఇక ఇటీవల అక్రమ వలసదారులతో కూడిన తొలి విమానం భారత్లో ల్యాండ్ కాగా తాజాగా మరో రెండు విమానాలు రానున్నాయి. ఎన్నికైన డొనాల్డ్ ట్రంప్ ఆ దేశంలో అక్రమ వలసదారుల పట్ల కఠిన వైఖరిని అవలంబిస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే అమెరికాలో వీసా గడువు ముగిసిన వారు అక్రమ మార్గాల్లో అమెరికా సరిహద్దుల్లోకి వచ్చిన వారిని తిరిగి వారి దేశాలకు పంపించేస్తున్నారు. ఈ క్రమంలోనే కొన్ని రోజుల క్రితం 104 మంది భారతీయులతో కూడిన విమానం పంజాబ్లోని అమృత్సర్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయింది. అంతేకాకుండా ఈ నెల 15, 16వ తేదీల్లో మరో రెండు విమానాల్లో అమెరికాలో అక్రమంగా ఉంటున్న భారతీయులు రానున్నట్లు కేంద్ర ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. అమెరికా పర్యటనలో ఉన్న ప్రధాని మోదీ తాజాగా అమెరికా అధ్యక్షుడు ట్రంప్తో అమెరికా అధ్యక్ష భవనం వైట్ హౌస్లో భేటీ అయ్యారు. వీరిద్దరూ అనేక విషయాలపై చర్చించగా ఇందులో అక్రమ వలసదారుల తరలింపు అంశం కూడా చర్చకు వచ్చినట్టు తెలుస్తోంది. అమెరికాలో అక్రమంగా వలస ఉంటున్న భారతీయులను స్వదేశానికి తీసుకొస్తామని ఈ సందర్భంగా ప్రధాని మోదీ ప్రకటించారు. ఒక దేశంలోకి చట్టవిరుద్ధంగా ప్రవేశించిన వారికి ఆ దేశంలో నివసించే హక్కు ఉండదని మోదీ అన్నారు. ఈ విధానం ప్రపంచంలోని అన్ని దేశాలకు వర్తిస్తుందంటూ పేర్కొన్నారు. ఇలాంటి దారుణాలను సమూలంగా నిర్మూలించాల్సిన అవసరం ఉందని మోదీ వెల్లడించారు. ఈ ప్రయత్నాల్లో భారత్కు డొనాల్డ్ ట్రంప్ పూర్తి సహకారం అందిస్తారని ఆశిస్తున్నట్లుగా ప్రధాని తెలిపారు. మీడియాతో మాట్లాడిన ప్రధాని మోదీ యువత, పేదరికంలో ఉన్నవారు మోసపూరితంగా ఇలా వలసదారులుగా మారుతున్నారంటూ తెలిపారు. డబ్బు, ఉద్యోగాల ఆశ చూపించి కొంతమంది అమాయకులను మోసం చేస్తున్నారంటూ పేర్కొన్నారు. భారత్, అమెరికా దేశాల మధ్య పరస్పర ప్రయోజనకరమైన వాణిజ్య ఒప్పందం త్వరలోనే జరుగుతుందని నమ్ముతున్నట్లు ప్రధాని ఆశాభావం వ్యక్తం చేశారు. అమెరికాలో ఆయిల్ గ్యాస్ వాణిజ్యంపైన దృష్టి పెడతామని చెప్పారు. 2030 నాటికి $500 బిలియన్ ద్వైపాక్షిక వాణిజ్యమే తమ లక్ష్యమని ప్రధాని మోదీ తెలిపారు. అమెరికాలో అక్రమంగా నివసిస్తున్న 104 మంది భారతీయులతో కూడిన విమానం పంజాబ్లో దిగిన సంగతి తెలిసిందే. ఇక శనివారం, ఆదివారం కూడా ఒక్కో విమానం పంజాబ్లోనే దిగనున్నాయని కేంద్రం తెలిపింది. అక్రమ వలసదారులను ఒక్క పంజాబ్కే తరలించడంపై తాజాగా రాజకీయ వివాదం చెలరేగింది. కేంద్రంలో అధికారంలో ఉన్న మోదీ ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగానే అమృత్సర్ను ల్యాండింగ్ పాయింట్గా ఎంచుకుందని పంజాబ్లో అధికారంలో ఉన్న భగవంత్ మాన్ సింగ్ నేతృత్వంలోని ఆమ్ ఆద్మీ పార్టీ, ప్రతిపక్ష కాంగ్రెస్ పార్టీలు తీవ్రంగా ఆరోపించాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.